Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిర్ల జగ్గిరెడ్డి గారి సభకు సంద్రంలా కదిలిన గోపాలపురం, మామిడివరపాడు, దేవరపల్లి, ఈతకోట, కేతరాజుపల్లి, పొడగట్లపల్లి గ్రామాల మహిళలు. జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు నాలుగు విడతలుగా రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మన జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. మన కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలంలో అరవై పాయింట్ ఎనిమిది కోట్లు, ఆత్రేయపురం మండలంలో నలభై ఒక పాయింట్ రెండు కోట్లు, కొత్తపేట మండలంలో అరవై మూడు పాయింట్ ముప్పై నాలుగు కోట్లు, రావులపాలెం మండలంలో యాభై నాలుగు పాయింట్ ఎనభై ఆరు కోట్లు, మొత్తం కొత్తపేట నియోజకవర్గంలో రెండు వందల తొంభై పాయింట్ అరవై కోట్ల రూపాయల లబ్ధి వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అందించామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. అనంతరం ఆడపడుచులకు విందును ఏర్పాటు చేసి లక్కీ డిప్ ద్వారా బహుమతులు అందజేశారు.
మహిళలను ఆడపడుచులుగా భావించి సుమారు నియోజకవర్గంలో అరవై ఏడు వేల మంది మహిళలను ప్రత్యక్షంగా కలిసి మరి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం సక్సెస్ఫుల్ గా నాలుగో విడత మీకు రుణమాఫీ చేసిన సందర్భంగా ఇస్తున్న ఆత్మీయ విందుకు గౌరవ శాసన సభ్యులు, ప్రభుత్వ విప్ గౌరవనీయులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు విచ్చేస్తున్నారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుదాం. ఈ సమాజం పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలో పదిహేడు వేల మంది మహిళలను యజమానులను చేసి నివాసాలను కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి సారథ్యంలో మహిళలకు పెద్దపీట వేశారు.
లక్ష్మీ గ్రూప్, లక్ష్మీ గ్రూప్ ఇక్కడ దేవరపల్లిలో ఒకటి ఉంది, గోపాలపురంలో ఒకటి ఉంది. దేవరపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీ గ్రూప్ పడాల్సినటువంటిది గోపాలపురం లక్ష్మీ గ్రూప్ పడిపోయింది. దానివల్ల వాళ్ళు డబ్బు రావట్లేదు, వాళ్ళేమో తీసేది వాడేసుకున్నారు. మళ్ళీ వెనక్కి ఇవ్వమంటే కొన్ని ఇబ్బంది వస్తుంది. అలాగే కొంతమంది బ్యాంక్ అకౌంట్ నెంబర్ అంత చాందర్ చాందర్ అని ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఒక్క నెంబర్ తప్పడిందంటే అయిపోతుంది. ఎట్లా మన రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోయినటువంటి రెండు వేల గ్రూపులు ఉన్నాయి. మన కోనసీమలో నూట ముప్పై ఐదు గ్రూపులు ఉన్నాయి. మన మన నియోజకవర్గంలోనే మరి మొట్టమొదటి అయితే మన నియోజకవర్గంలో నూట యాభై గ్రూపుల వరకు ఉన్నాయి. దాని విషయంలో మళ్ళీ జగన్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది చేసి పెట్టాలి తప్పదు అని చెప్పి అడిగితే అందరికి ఇచ్చేసాం బాకీ లేవని చెప్పాడు. కాదండి తప్పు జరుగుతుంది, కొంతమందికి ఇలా గ్రూపుల్లో రాక ఇబ్బంది పడిపోతుందని చెబితే మళ్ళీ ఒక అధికారికి ఇచ్చి మళ్ళీ వెరిఫై చేయమన్నాడు. నలభై ఐదు కోట్ల రూపాయలు అవుతుందంటే మళ్ళీ శాంక్షన్ ఇచ్చాడు. అది కూడా పట్టుకొచ్చి మా ఇంటికి చాలా మంది వస్తే ఆటో ఖర్చులు కూడా ఇచ్చి పంపించాం. వారందరికీ చాలా మందికి ఇచ్చేసాం. కానీ కొన్ని చేయలేకపోయాం. ఒక ఏడో ఎనిమిదో పదో గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులకి ఎందుకు చేయలేకపోయామంటే, మరి మీకు మీ మీది లక్ష్మీ గ్రూప్ అయితే మీ పేరు మీద వచ్చేటువంటి అవతల ఇంకో లక్ష్మీ గ్రూప్
కొంచెం వెనక్కుంటారు శశి. శశి కొంచెం వెనక్కు, గుడ్డు కూడా అయిపోతుంది.
ఎవరైనా పర్లేదు. దాన్ని ఎలా వచ్చి
దమ్ బిర్యానీ అండి, దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ అని చెప్పు.
మంచి కార్యక్రమం చేసినందుకు ఆ మహనీయుల్ని స్మరించుకుంటూ ఆ ఇద్దరిని కూడా మనం ఆయన యొక్క ఆశయాలను మనం తీసుకెళ్తూ భవిష్యత్తులో మీ యొక్క కులం ఇంకా మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒక ముందడు ముందడుగుతో అన్ని పార్టీలు కూడా ముందడుగు చేసి మీకు కూడా సహాయ సహకారాలు అందించాలి. తద్వారా మీ జాతి కానీ మీరు కానీ అందరూ బాగుండాలి. మరి చాలా మంది అనుకుంటారు వీళ్ళు ఏదో కేవలం దళితుల నాయకులు కాదు, సమానత్వం కోరుకున్నారు, మానవత్వంతో చేశారు రిజర్వేషన్ అనేటువంటిది. అంటే ఏంటి, డబ్బున్నోడికి ఎంతసేపు డబ్బున్నోళ్ళ ఉండడం కాకుండా కింద స్థాయిలో ఉన్నాడు కూడా చేయి పట్టుకుని పైకి లాగి వాళ్ళు వీళ్ళు సమానంగా ఉండాలని కోరుకున్నారు. అది వాళ్ళిద్దరూ చెప్పింది. అంతేగాని కేవలం ఒక వర్ణానికో కులానికో పట్టం కట్టినటువంటి కాదు, పట్టం కట్టినటువంటి వారు కాదు అంబేద్కర్ గారు కానీ జగజ్జీవన్ రామ్ గారు కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పాడు. ఏదైతే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని చెప్పి మన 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 ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విజయవాడలో చూడాల్సినటువంటి ప్రాంతం. ఇవాళ నాలుగు వందల నాలుగు వందల నాలుగు కోట్లతో అక్కడ కట్టి మరి ఆ విగ్రహాన్ని పెట్టి ఆయన ఒకటే చెప్పాడు, అంటరాని తరం ఈ రోజు ఇంకా పోలేదు, ముసుగేసుకుని ఉంది, కళ్ళు తెరవండి ఆ విగ్రహాన్ని చూసని చెప్పాడు జగన్మోహన్ గారు. ఏం చేద్దంటే ఈ రోజు కూడా అధికారంలోకి వచ్చిన ముగ్గురున నలుగురిన పెట్టి వాళ్ళ ఇళ్ళకెళ్ళి అడిగితేనే ఇచ్చేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు గతంలో ఉంటే ఇవాళ ఈ భూమి మీద నువ్వు పుట్టావు, నీకు ఈ భూమి మీద పుట్టుకతోనే నీకు హక్కు వచ్చింది. అది సచివాలయానికి వెళ్ళి నువ్వు డైరెక్ట్గా తీసుకునే విధంగా ఉండాలి తప్ప ఎవడో ఇస్తేనో ధర్మం చేస్తేనో తీసుకునే విధంగా నువ్వు లేవని చెప్పి అర్థం చెప్పినటువంటి వాడు మరి కేవలం అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా, దాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పేదలు వెళ్ళేటువంటి బళ్ళు ఒకలా ఉండాలి, పెద్దలు వెళ్ళే బళ్ళు ఒకలా ఉండాలి అనేటువంటి వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు. ఎవరైనా వెళ్ళి వెళ్ళి వెళ్ళేటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇవాళ అవకాశం ఇస్తే మన పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుని ఏదన్నా సాధించగలరు. అదే చెప్పారు అంబేద్కర్ గారు కానీ జగజ్జీవన్ రామ్ గారు కానీ. మరి పిల్లలు బాగా చదివించాలని చెప్పారు. వాళ్ళు వెళ్ళే పాఠశాల కూడా ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉండాలని చెప్పి ఎవరు చేస్తున్నారో మన వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అవకాశం ఇస్తే కేవలం కూలి పనికి వెళ్ళేటువంటి వాడి బిడ్డ కూలి పనికైనా మిగిలిపోవాలి, లేదా మా ఇంటి పనికి ఎవరు వస్తారని ఆలోచన చేసేవాళ్ళు ఇవాళ కూడా అంటరంతనాన్ని వారు ప్రోత్సహిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అవకాశం ఇస్తే చిన్న బిడ్డ కూడా రేపు మన బిడ్డలు కూడా ఏదైనా సాధించగలరు. అటువంటి అవకాశాలు అందరితో పాటు వీరికి కూడా సమానంగా ఉండాలనేటువంటి కార్యక్రమం నేడు జరుగుతుంది. ఒక ప్రక్షాళన జరుగుతుంది రాష్ట్రంలో. ఆ ప్రక్షాళన ఒక ఐఏఎస్ అధికారి చెప్పాడు అన్నమాట. ఐఏఎస్ అధికారి ఐలయ్య గారు ఆయన చెప్పాడు, ఒక కొత్త సంస్కరణ జరుగుతుంది ఇక్కడ. ఈ విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలనే పెంచే విధంగా కాకుండా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తయారు చేసే కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో కేవలం ఏమన్నా దానికి ఆటంకం కలిగితే మళ్ళీ ఇక్కడ పుట్టే ఐన్స్టీన్ మరి పుట్టడనేటువంటి మాట చెప్పాడు ఐలయ్య గారు. ఎన్నండి? ఒకటి, మూడు, నాలుగు, ఇంకోటి
రైట్, లాస్ట్ ఫైవ్ అండి.
ఇదిగో ఇది తీసుకో,
గోపాలపురం చివరి ఐదు.
తీసుకో, ఈ రంగు. రైట్, thank you. నలుగురు
నెక్స్ట్ పొడగట్లపల్లి యానిమేటర్స్ ఇక్కడికి వచ్చేసేయండి.
రైట్,
మాసాబత్తుల సత్యలక్ష్మి, వరదాత గ్రూప్, సత్య భాగ్యలక్ష్మి.
నన్ను ఇటు వెళ్ళిపోవచ్చు, ఇటు వెళ్ళిపోవచ్చు.
అమ్మ గోపాలపురం
సరే వెళ్ళుకోండి, ఇంకా మన ముందు నాతో పాటు సమానంగా ఉంటుంది. ముందుకు
పక్కకి పెండింగ్ ఇచ్చేస్తారు మా వాళ్ళు.
వాడు చూడమ్మా, రైట్, మీరు ఇలా వచ్చి ఇటు వచ్చాం.
అమ్మ
రైట్, పదకొండు పిల్లలు నెక్స్ట్ అడిగి చూడమ్మా. సరే, ఇది ఐదు వచ్చింది, మరి ఏం చేయలేము.
ప్రశాంత్.
రైట్, వెనకొచ్చి.